Hi friends, welcome back to our channel. రీసెంట్గా తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనంతో పాటు కింద తిరుపతిలో ఏ ఏ ప్లేసెస్ని మేము చూసామో ఈ వీడియోలో చూపిస్తున్నాను. తిరుపతిలో చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. అన్నీ చూడాలంటే మనకు ఒక్కరోజు సరిపోదు. సో వన్ డేలో తిరుపతిలో చూడాల్సిన మెయిన్ మెయిన్ టెంపుల్స్ అయితే చూపిస్తున్నాము. మేము ఒక వెహికల్ మాట్లాడుకున్నాం, అందులో ఒక లైన్ ప్రకారం అయితే వెళ్తున్నాము. తిరుపతిలో మెయిన్ మెయిన్ టెంపుల్స్ చూడడానికి చాలా బస్ సర్వీసులు ఉంటాయి. ఏపీ టూరిజం వాళ్ళది, నార్మల్ గవర్నమెంట్ బస్సెస్, అలానే టూ వీలర్స్ కూడా రెంట్కి తీసుకోవచ్చు. ఒక్క రోజులో అన్ని కవర్ చేయాలంటే ఏదైనా వెహికల్ మాట్లాడుకోవడమే బెటర్. ఫస్ట్ మేము వచ్చేసి ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ఇస్కాన్ అనేది శ్రీకృష్ణ తత్వాన్ని ప్రచారం చేసే ఒక ఆర్గనైజేషన్, చాలా మందికి తెలిసి ఉంటుంది. ఇస్కాన్ అంటే International Society for Krishna Consciousness. ఈ టెంపుల్ కపిల్ తీర్థానికి 2 కిలోమీటర్లు, అలాగే రైల్వే స్టేషన్కి 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ సంస్థనైతే ఫస్ట్ శ్రీల ప్రభుపాదుల స్వామి వారు అమెరికాలో న్యూయార్క్లో ఫస్ట్ స్థాపించారంట. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం షాప్స్ ఉండి ఫస్ట్ ఫ్లోర్లో టెంపుల్ ఉంటుంది. అన్ని దగ్గరలో ఇస్కాన్ టెంపుల్స్ మ్యాక్సిమం ఒకేలా ఉంటాయి. స్వామివారిని చూడటానికి రెండు కళ్ళు సరిపోసలు, చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తారని గోపికలతో దర్శనం ఇస్తారు, చాలా బాగుంటుంది.
ఇక్కడ కృష్ణుడు
నెక్స్ట్ వచ్చేసి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడికి వచ్చాం. తిరుపతి నుంచి కొంచెం దూరంలో, అంటే 14 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ కొలువున్న స్వామివారు కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు కళ్యాణం జరుగుతుందని ఇక్కడ స్థల పురాణం అనమాట. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహం చేసుకుని తిరుమల కొండ మీదకి కాలినడకన వెళ్తూ మార్గమధ్యంలో తొండవాడలో ఉన్న అగస్త్య మహర్షిని దర్శిస్తారు. అప్పుడు అగస్త్య మహర్షి వారు కొత్తగా పెళ్ళైన వారు 6 నెలల వరకు తిరుమల కొండ మీదకు వెళ్ళకూడదని చెప్తారు. అప్పుడు శ్రీనివాసుడేమో అగస్త్య మహర్షి సలహాను పాటించి శ్రీనివాస మంగాపురంలోని 6 నెలలు కాపురం చేస్తారంట. శ్రీనివాసుడు కొంతకాలం గడిపిన ఈ ప్రాంతాన్ని శ్రీనివాస మంగాపురం అని, అలాగే కళ్యాణం తర్వాత ఇక్కడ చేరుకున్నారు కనుక కళ్యాణ వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు.
మేము.
మొత్తం 6 మెంబర్స్ ఉన్నాం కదా, సో ఒక చిన్న సుమో లాంటిది మాట్లాడుకున్నాం. 2500 అలా చెప్పారు. బార్గెన్ చేస్తే 1700కి వచ్చారనమాట. ప్రతి టెంపుల్ దగ్గర వాళ్ళు డ్రాప్ చేస్తారు. మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేంత వరకు డ్రైవర్ అయితే వెయిట్ చేస్తుంటారు. మనం దర్శనం చేసుకొని వస్తే నెక్స్ట్ టెంపుల్కి తీసుకువెళ్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి తొండవాడలో ఉన్న అగస్తేశ్వర స్వామివారి దర్శన ఆలయానికి అయితే వచ్చాము. ఈ ఆలయం శ్రీనివాస మంగాపురం నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అగస్త్యుడు స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం ఇక్కడ ఉంటుందన్నమాట. అగస్త్య మహర్షి చేత ప్రతిష్ఠించబడటంతో అగస్తేశ్వర ఆలయంగా పిలుస్తారు. ముక్కోటి అని కూడా పిలుస్తారంట. ఈ ప్రాంతం అయితే స్వర్ణముఖి నదీ తీరానైతే ఉంది. శ్రీనివాసుడు శ్రీనివాస మంగాపురంలో 6 నెలలు గడిపినప్పుడు ప్రతిరోజు సాయంత్రం కాలినడకన తొండవాడ చేరుకునేవారు అని చెప్తారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి పాదముద్రికలు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో చంద్రగిరి కోట కూడా ఉంటుంది. అక్కడ కూడా విజిట్ చేయాలంటే చేయొచ్చు. మేము ఓన్లీ టెంపుల్స్ దర్శనానికి చేసుకున్నాం. మొత్తం ఒక 4 to 5 hours time అయితే పట్టింది అన్ని టెంపుల్స్ కలిపి. మ్యాక్సిమం అన్ని టెంపుల్స్ దగ్గరలోనే ఉంటాయి.
వకులమాత టెంపుల్ ఒకటి కొంచెం దూరంగా ఉంటుంది. అన్ని టెంపుల్స్లోని మనకి దర్శనం తొందరగానే అయిపోతుంది. ఒక అలివేలు మంగాపురం ఇంకా గోవిందరాజ స్వామి గుడిలోని కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అలాగే ఫోన్లు అన్నీ స్ట్రిక్ట్గా తీసుకుంటారనమాట. కొంచెం అన్ని చెకింగ్లు అవి అవుతాయి. అక్కడ కూడా టికెట్ ఉంటుంది. టికెట్ తీసుకుని వెళ్తే కొంచెం తొందరగానే అయిపోతుంది. ఇక్కడ అగస్తేశ్వర స్వామి దేవస్థానం చాలా పెద్దది. లోపల కూడా శివాలయము చెప్పాను కదా, ఇవన్నీ ఉన్నాయన్నమాట. చాలా స్పేషియస్గా ఉంటుంది లోపల ఇదంతాను. ఇక్కడ కూడా దర్శనం చేయండి. చాలామంది ఇది స్కిప్ చేస్తూ ఉంటారు, తెలియదు. మేమైతే ఇలా ప్యాకేజ్లా మాట్లాడుకున్నాం కాబట్టి మొత్తం వాళ్ళే చూపించారు. నార్మల్గా బస్సులో వెళ్ళాలి అంటే ఒక్కొక్కదే ఒక్కొక్క దగ్గర వెళ్ళి చేసేయడానికి టైం అయితే సరిపోదు. మనం ఒక్క రోజులో ఇన్ని కవర్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఇప్పుడు అగస్తేశ్వర స్వామివారి దేవస్థానం నుంచి వకులమాత గుడికి అయితే వెళ్తున్నాము. శ్రీనివాసుడు పెళ్లి చేసిన ఆమె తల్లి వకులమాత ఆలయం చూద్దాం. ఈ ఆలయం కూడా చంద్రగిరి కోట నుంచి 10 కిలోమీటర్లు, తొండవాడ నుంచి 5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనకి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని తల్లి అయిన యశోదమాతే కలియుగంలో వకులమాతగా అవతరించారు. యశోదమ్మ శ్రీకృష్ణుడి పెళ్లి తన చేతుల మీదుగా జరగలేదని బాధపడుతుంటే శ్రీకృష్ణుడు వచ్చే కలియుగంలో నా పెళ్లి నీ చేతుల మీదుగా జరుగుతుందని వరమిచ్చారంట. ఆమెనే వకులమాతగా అవతరించి వెంకటాచలంలో తపస్సు చేస్తుండగా శ్రీవారు ప్రత్యక్షమయ్యి శ్రీవారిని పెంచి పెద్ద చేసి పద్మావతి అమ్మవారితో వివాహం చేశారు. ఈ ఆలయాన్ని 500 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయల కాలంలోనే నిర్మించారు. మైసూరు రాజులు దండయాత్ర చేసి ఈ ఆలయాన్ని ధ్వంసం చేశారంట. ఈ ఆలయంలో గంట కొడితేనే తిరుమలలోని వినిపించేదని ఒకప్పుడు చెప్పేవారు. ఇంకా ఒకప్పుడు కూడా ఇక్కడ గంట కొడితేనే తిరుమలలో నైవేద్యం పెట్టేవారని కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ చాలా స్టెప్స్ అయితే ఎక్కాలి. ఆ పైన మనకి టెంపుల్ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలన్నమాట. మేము వెళ్ళే టైంకి క్లోజ్ చేసింది. సో బయట నుంచి దర్శనం చేసుకుని వెళ్ళిపోయామన్నమాట. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా. వకులమాత టెంపుల్ కొత్తగా కట్టారనమాట, అన్నీ రీకన్స్ట్రక్ట్ చేశారు. ఈ టెంపుల్ని కూడా వెళ్ళేటప్పుడు మీరు తప్పకుండా దర్శించండి. నెక్స్ట్ అయితే మనం వకులమాత టెంపుల్ నుంచి తిరుచానూరు బయలుదేరుతున్నాం. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం. ఈ ప్రాంతాన్ని అలివేలు మంగాపురం అని కూడా పిలుస్తారు. తిరుపతిలో మెయిన్గా చూడాల్సిన టెంపుల్లో ఫస్ట్ వన్ ఇది. పైన స్వామివారి దర్శనంతో పాటు కిందకొచ్చి అమ్మవారి దర్శనం కూడా చేసుకుంటేనే మనకి తిరుమల యాత్ర కంప్లీట్ అయినట్టుగా అంటూ ఉంటారు. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ టెంపుల్. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారే ప్రతిష్ఠించిన సూర్యనారాయణ స్వామివారి గుడి కూడా ఇక్కడ ఉంది. తప్పకుండా దర్శించుకోండి. ఈ ప్రాంతం ఇంతకుముందు శుకమహర్షి వారి ఆశ్రమం అంట. ఇక్కడ అన్నదానం ఫెసిలిటీ కూడా ఉంది. స్వామివారు అమ్మవారి కోసం 12 సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత లక్ష్మీదేవి బంగారు కమలాల నుంచి పద్మావతి అమ్మవారుగా ఉద్భవించారని ఇక్కడ చెప్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి గోవిందరాజ స్వామి టెంపుల్కి అయితే వస్తున్నాం. గోవిందరాజ స్వామి వారి టెంపుల్ రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అసలు తిరుమల దర్శనానికి వచ్చి మంగాపురం గోవిందరాజ స్వామి గుడి ఈ రెండు దర్శనం చేసుకోకుండా వెళ్ళకూడదని చెప్తుంటారు. గోవిందరాజ స్వామి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి వారి అన్నగారుగా చెప్తుంటారు.
వెంకటేశ్వర స్వామి వారి వివాహానికి కుబేరుని వద్ద అప్పును తీసుకున్నప్పుడు ఆ అప్పును లెక్క పెడుతూ అలసిపోయి కింద తిరుపతిలో స్వామివారు పడుకున్నట్లుగా చెప్తూ ఉంటారు. ఈ గుడి చాలా పెద్దది. ఈ గుడిలో గోవిందరాజ స్వామి వారితో పాటు పార్థసారథి ఆలయం, ఆండాలమ్మ తల్లివారి ఆలయం కూడా ఉంటుంది. ఇక్కడ గోవిందరాజ స్వామి వారి విగ్రహానికి పెద్ద చరిత్రే ఉంది. పూర్వం తమిళనాడును పరిపాలిస్తున్న చోళులు శివభక్తులు శైవం ఒక్కటే ఉండాలి, వైష్ణవం ఉండకూడదనే ఆలోచనతో వైష్ణవాలయాలన్నింటినీ ధ్వంసం చేశారంట. అలాగే చిదంబరంలో ఉన్న గోవిందరాజ స్వామి వారి ఆలయాన్ని కూడా పెకిలించి సముద్రంలో పడేశారు. కొంతకాలం తర్వాత ఆ విగ్రహం ఒడ్డుకు వస్తే అక్కడ ఉన్న వైష్ణవ భక్తులు ఎవరికి తెలియకుండా తిరుమలకు తరలిస్తారు. రామానుజాచార్యుల వారు ఈ విగ్రహాన్ని ప్రస్తుత గోవిందరాజ స్వామి వారి ఆలయంలో ప్రతిష్ఠించాలని అనుకున్నారు. అయితే తిరుపతి వచ్చే క్రమంలో విగ్రహం కొంత భాగం డ్యామేజ్ అవడంతో రామానుజాచార్యుల వారు అప్పటికప్పుడు వేరే విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ ప్రతిష్ఠించారు. అయితే అసలైన విగ్రహం తిరుపతి రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ల దూరంలో నరసింహ తీర్థంలో ఉంది. దాన్నే మంచినీళ్ళ గుంట అని కూడా పిలుస్తారు. అక్కడికి వెళ్తే మనం చూడొచ్చు. మేము ఇక్కడ వరకు ఈ టెంపుల్స్ అయితే చూసాము. మేము చూసిన టెంపుల్స్తో పాటు కింద తిరుపతిలోనే కపిలేశ్వర స్వామివారి ఆలయం, అలాగే అప్పలాయగుంటలో ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి, గుడిమల్లామని ఇంకో టెంపుల్, ఇలా ఇంకా 3 ఉన్నాయి. వాటిని అయితే మేము కవర్ చేయలేకపోయాము. డిఫరెంట్ ప్యాకేజెస్ అయితే ఉంటాయి. మీకున్న టైంని బట్టి మీరు చూసుకోండి. మెయిన్గా అలివేలు మంగాపురం గోవిందరాజ స్వామి టెంపుల్ని అయితే అస్సలు మిస్ చేయకండి. చాలా బాగుంటాయి. తప్పకుండా చూడాల్సిన, దర్శనం చేసుకోవాల్సిన ప్లేసెస్ అన్నమాట. ఇక్కడతో మా తిరుపతి యాత్ర కూడా కంప్లీట్ అయిపోయింది. మేము ఇంకా రిటర్న్ బయలుదేరుతున్నాం రైల్వే స్టేషన్కి.
గోవిందరాజ స్వామి గుడికి మేము సాయంత్రం 7 గంటలకు వెళ్ళాము. అప్పటికి చాలా టైం పడుతుందంట, ఏదో నైవేద్యం ఏదో పెడుతున్నారు, చాలా టైం పడుతుంది. మాకు ట్రైన్ టైం అవుతుందని దర్శనం కూడా అవ్వలేదు. వెంగమాంబ గుడి, గోవిందరాజ స్వామి గుడి రెండిట్లోనే టైం సరిపోలేదనమాట. సో మీకున్న టైంని బేస్ చేసుకొని మీరైతే గుడి ప్లాన్ చేసుకోండి.
ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోనైతే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.